హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఉద్యోగ పెన్షనర్లకు భారీ శుభవార్త అండి. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఉచిత జీవిత బీమా సౌకర్యం. మరి ఈ సదుపాయం ఎలా, ఏంటి, ఎవరికి అనే పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ కాకుండా వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఈపీఎఫ్ సభ్యులకు ఉచిత జీవిత బీమా అండి, రూపాయి ఖర్చు లేకుండానే కుటుంబానికి భరోసా. భారత ప్రభుత్వం నైన్టీన్ సెవెంటీ సిక్స్లో ప్రైవేట్ రంగ ఉద్యోగుల కోసం సామాజిక భద్రతను కల్పించే లక్ష్యంతో ఎంప్లాయీస్ డిపాజిట్ లింక్డ్ ఇన్సూరెన్స్ అంటే ఈడిఎల్ఐ పథకాన్ని ప్రవేశపెట్టిందనమాట. సో ఈ పథకం Employees Provident Fund Organisation E P F O ద్వారా నిర్వహించబడుతుంది. ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఈపీఎఫ్ పథకంలో భాగంగా ఈడిఎల్ఐ పనిచేస్తుంది. ఉద్యోగంలో ఉండగా దురదృష్టవశాత్తు మరణించిన ఉద్యోగుల కుటుంబాలకు ఆర్థిక సహాయం అందించడమే ఈ పథకం యొక్క ముఖ్య లక్ష్యమనైతే తెలుస్తోంది. ఈడిఎల్ఐ పథకం యొక్క ముఖ్య అంశాలు ఈ విధంగా అయితే ఉన్నాయి. ఈ పథకం ఉద్యోగి జీవిత బీమా రక్షణను అందిస్తుంది. ఉద్యోగులు ప్రత్యేకంగా ఎటువంటి ప్రీమియం చెల్లించవలసినటువంటి అవసరం అయితే లేదు. బీమా రక్షణకు అవసరమైన మొత్తాన్ని యజమానులు చెల్లిస్తారు. గరిష్ట ప్రయోజనం చూసుకున్నట్లయితే ఇరవై ఎనిమిది ఏప్రిల్ రెండు వేల ఇరవై ఒకటిన ఈడిఎల్ఐ కింద గరిష్ట ప్రయోజనం ఏడు లక్షలకు పెంచబడింది. ఇది గతంలో ఇది ఆరు లక్షలు మాత్రమే ఉండేది. బెనిఫిట్ లెక్కింపు విధానం: గత పన్నెండు నెలల సగటు బేసిక్ జీతం ఆధారంగా ప్రయోజనాన్ని లెక్కిస్తారు. ఈ మొత్తం ముప్పై ఐదు రెట్ల వరకు ఉంటుందని అయితే గరిష్టంగా ఏడు లక్షల వరకు లభిస్తుందని నిపుణులు తెలిపారు. ఇక కనీస ప్రయోజనం ఈడిఎల్ఐ కింద కనీస ప్రయోజనం రెండు పాయింట్ ఐదు లక్షలుగా నిర్ణయించారు. ఈడిఎల్ఐ పథకం అర్హతలు: ఈపీఎఫ్ఓలో సభ్యత్వం. ఈ పథకాన్ని పొందడానికి ఉద్యోగి ఈపీఎఫ్ఓ సభ్యత్వం కలిగి ఉండాలి. ప్రైవేటు రంగ సంస్థలు: ఈ పథకం ఈపీఎఫ్ఓ చట్టం వర్తించే ప్రైవేటు రంగ సంస్థల ఉద్యోగులకు మాత్రమే వర్తిస్తుంది. ఇక ఉద్యోగి ఉద్యోగం చేస్తూ ఉండగా మరణిస్తే ఈ పథకం ప్రయోజనం వారి కుటుంబానికి అందుతుంది. ఉద్యోగుల పక్షాన ప్రీమియం మొత్తాన్ని యజమాని చెల్లిస్తారు. బేసిక్ వేతనం మరియు కరువు భత్యానికి సున్నా పాయింట్ ఐదు శాతంను విరాళంగా చెల్లిస్తారు. గరిష్టంగా నెలకు డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే చెల్లిస్తారనమాట.
ఈడిఎల్ఐ పథకం కింద లభించే ప్రయోజనాలు: ఉద్యోగి మరణించిన పక్షంలో నామినీ లేదా చట్టబద్ధమైన వారసులకు ప్రయోజనం పొందుతారండి. గరిష్టంగా ఏడు లక్షల బీమా రక్షణ కల్ లభిస్తుంది. కుటుంబానికి భరోసా: ఉద్యోగి లేకున్నా వారి కుటుంబానికి తక్షణ ఆర్థిక భద్రత. సో క్లెయిమ్ మొత్తం నామినీ బ్యాంక్ ఖాతాలో నేరుగా జమ చేయబడుతుంది. ఈడిఎల్ఐ పథకంలో క్లెయిమ్ విధానం: ఈడిఎల్ఐ ప్రయోజనాలు పొందడానికి నామినీ లేదా చట్టబద్ధమైన వారసుల కింద దశలను అనుసరించాలి. ఇక ఫోరం సమర్పణ: ఫోరం ఫిఫ్టీ వన్ ఎఫ్ భర్తీ చేసి పూర్తి చేసి సమర్పించాల్సి ఉంటుంది. ఈపీఎఫ్ఓ వెబ్సైట్ లేదా ఈపీఎఫ్ఓ కార్యాలయంలో ఈ ఫామ్ లభిస్తుంది. ఉద్యోగి ఇంకా ఆవశ్యకత పత్రాలండి. ఉద్యోగి మరణ ధృవీకరణ పత్రము, నామినీ గుర్తింపు పత్రము, చట్టబద్ధమైన వారసుల ధృవీకరణ పత్రము అవసరమైతే ఇవన్నీ సమర్పించాల్సి ఉంటుంది. క్లెయిమ్ చేసుకునే ప్రాసెస్: క్లెయిమ్ మొత్తం నామినీ బ్యాంకు ఖాతాలో జమ అవుతుంది. Group life insurance and E D L I పథకం: యజమానులు ఈడిఎల్ఐ పథకానికి బదులుగా లేదా తోడుగా గ్రూప్ ఇన్సూరెన్స్ పథకాన్ని ప్రవేశపెట్టవచ్చు. ఈడిఎల్ఐ కింద అందించే ప్రయోజనాలతో సమానంగా లేదా అధికంగా ఉంటుంది. గ్రూప్ లైఫ్ ఇన్సూరెన్స్ పథకం ద్వారా కంపెనీలు తమ ఉద్యోగులకు మరింత రక్షణ అందించగలవు. ఈడిఎల్ఐ పథకం యొక్క ప్రాముఖ్యత: సామాజిక భద్రత కల్పన: తక్కువ వేతనాలు పొందే ప్రైవేట్ రంగ ఉద్యోగులకు ఈడిఎల్ఐ ఒక కీలక భద్రత పథకం. ఉచిత బీమా రక్షణ: ఉద్యోగులు ఎటువంటి ఖర్చు లేకుండా జీవిత బీమా పొందగలరు. ఆర్థికంగా బలమైన భరోసా: ఉద్యోగి మరణించినప్పుడు కుటుంబ ఆర్థిక కష్టాలను ఎదుర్కొనకుండా చేస్తుంది. నామినీలకు ప్రత్యేక భద్రత: నామినీలకు తక్షణ ఆర్థిక అవసరాలను తీర్చే విధంగా ఈ పథకం వర్తిస్తుంది. ఇక ఈడిఎల్ఐ పథకం ద్వారా భారత ప్రభుత్వం ప్రైవేట్ రంగ ఉద్యోగులకు సామాజిక భద్రత మరియు ఆర్థిక భరోసా కల్పిస్తోంది. ఇది ఉద్యోగులకు ఉచిత జీవిత బీమా రక్షణను అందించనుంది. అంతేకాకుండా వారి కుటుంబానికి ఆపదలో ఆపద సమయంలో మద్దతు అందిస్తుంది. ఈ పథకం ప్రధాన లక్ష్యమైనటువంటి సమాజంలోని ప్రతి కుటుంబానికి ఆర్థిక భద్ర ఆర్థిక భద్రత కల్పించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.